ఇక ఈపీఎఫ్ విత్డ్రా మరింత ఈజీ, రెండు మూడు నెలల్లో కొత్త ఫీచర్ అందుబాటులోకి. ఇక ఈపీఎఫ్ విత్డ్రా ప్రక్రియను మరింత సులువు చేయటానికి ఈపీఎఫ్ఓ సరికొత్త వెసులుబాటును తీసుకొస్తుంది. లక్షలాది మంది చందాదారులకు ఈపీఎఫ్ ఉపసంహరణ వేగంగా వేగవంతంగా చేసుకునేందుకు ఈపీఎఫ్ఓ ఇప్పటికే ఒక ప్రణాళికను సిద్ధం చేసింది. అధికారిక వర్గాల సమాచారం ప్రకారం రాబోయే రెండు మూడు నెలల్లో యూపీఐ ప్లాట్ఫామ్లలో ఈ ఫీచర్ను అమలు చేయడానికి National Payment Corporation of India ఎన్పిసిఐతో చర్చలు కూడా జరుపుతుంది. మరింత అందుబాటులో ఈపీఎఫ్ క్లెయిమ్ల కోసం యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ ఆధారిత ఉపసంహరణను ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ ఈపీఎఫ్ఓ ప్రవేశపెట్టనుంది. దీంతో ఈపీఎఫ్ విత్డ్రా ప్రక్రియ మరింత సులభం కానుంది. పెన్షన్ సేవలను మెరుగుపరచడం, ప్రావిడెంట్ ఫండ్ పీఎఫ్ క్లెయిముల కోసం క్లెయిమ్ ప్రాసెసింగ్ను సులభతరం చేయటం లక్ష్యంగా ఇప్పటికే ఈపీఎఫ్ఓ అనేక సంస్కరణలు అమలు చేస్తుంది. అందులో భాగమే ఈ చొరవ. రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఈపీఎఫ్ఓ ఐదు కోట్లకు పైగా చందాదారుల క్లెయిమ్లను ప్రాసెస్ చేసింది. ఇక రెండు పాయింట్ ఐదు లక్షల కోట్లకు పైగా సొమ్మును కూడా పంపిణీ చేసింది. ఒక్కసారి ఇంటిగ్రేట్ ప్రక్రియ పూర్తయి ఈ ఫీచర్ అందుబాటులోకి వస్తే క్లెయిమ్ మొత్తాలను సబ్స్క్రైబర్ డిజిటల్ వాలెట్ల ద్వారా సులభంగా యాక్సెస్ చేయవచ్చు. ఇది ప్రాసెసింగ్ సమయాన్ని తగ్గించనుంది. ఉపసంహరణను సులభతరం చేయటానికి, జాప్యాలను నివారించడానికి, కాగితపు పనిని తగ్గించడానికి, పారదర్శకతను మెరుగుపరచడానికి కేంద్ర మంత్రిత్వ శాఖ, రిజర్వ్ బ్యాంకు, వాణిజ్య బ్యాంకుల సహకారంతో ఈపీఎఫ్ఓ డిజిటల్ వ్యవస్థను అప్గ్రేడ్ చేస్తుంది.